గంటి పెదపూడిలో వంతెన నిర్మాణ పనులు అడ్డుకుంటున్న ప్రతిమా కంపెనీ వారిపై చర్యలు తీసుకోవాలని గంటి పెదపూడి లంక, ఊడిమూడి లంక, గంటి పెదపూడి గ్రామాలకు చెందిన ప్రజలు డిమాండ్ చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలంలోని లంక గ్రామాల ప్రజలు కష్టాలు చూసి చలించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత వరదల్లో లంక ప్రాంతాలను సందర్శించిన సందర్భంగా 50 కోట్లు నిర్మాణానికి కేటాయించారు. నిర్మాణానికి సంబంధించిన కాంట్రాక్టర్ పనులను శరవేగంగా చేపట్టినప్పటికీ మధ్యలో ప్రతిమా కంపెనీ వాళ్లు పనులను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఈ ప్రతిమా కంపెనీకి సంబంధం ఏమిటని ప్రశ్నించారు గ్రామస్తులు. నిర్మాణ ప్రదేశాన్ని 100 మంది గ్రామ ప్రజలు వైసీపీ నేత మంతెన రవిరాజు శనివారం పరిశీలించారు. పనులను అడ్డుకుంటున్న ప్రతిమా కంపెనీకి చెందిన వ్యక్తులపై తీవ్రంగా మండిపడ్డారు. ప్రతిమా కంపెనీకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ గంటి పెదపూడి ప్రధాన రహదారిపై రాస్తారోకో ధర్నా నిర్వహించారు. అనంతరం స్థానికులు వైసీపీ నేత మంతెన రవిరాజు, ప్రతిమా కంపెనీ వాళ్లు చేస్తున్న దుర్మార్గాలను మీడియా ముందు ఎండగట్టారు. తక్షణమే వంతెన పనులు వేగవంతం చేయాలని, అడ్డుకుంటే సహించేది లేదని హెచ్చరించారు. ఆదివారం సాయంత్రానికల్లా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించకపోతే సోమవారం నిర్మాణ ప్రాంతంలోనే ఆమరణ నిరాహార దీక్షకు దిగుతానని హెచ్చరించారు.
ఈరోజు మా గంటి పెదపూడి లంక గ్రామాలకి ఒక రూపురేఖలు తెచ్చిన వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు ఫ్లడ్స్లో వచ్చి వీళ్ళు బాధలు చూసి ఇప్పటివరకు ఏ సీఎం కానీ మినిస్టర్ కానీ ఫ్లడ్స్లో వచ్చిన దాఖలాలు లేవు. కానీ గ్రామాలకి వచ్చి వీళ్ళు బాధలు సూచించి ఆయన సలించిపోయాడు. ఏం కావాలి మీకు అసలు ఏంటంటే, సార్ మాకు ఫ్లడ్స్ వచ్చినప్పుడు మేము ఎవరిని కూడా అనారోగ్యంగా పాము కరిచినా పురుటి నొప్పులు ఎవరిని అవతల తీసుకెళ్ళలేకపోతున్నాం, దానివల్ల కొన్ని ప్రాణాలు పోతున్నాయి. కాబట్టి అంటే మాకు ఒక్క బ్రిడ్జ్ శాంక్షన్ చేయండి అన్నారు. ఇమీడియట్లీ ఆయన రెండో ఆలోచనగా ఇమీడియట్లీ 50 కోట్ల బ్రిడ్జ్ శాంక్షన్ చేసి 2 నెలల్లో చేయిస్తున్నారు. అదే రకంగా 2 నెలల్లో వర్క్స్ కూడా స్టార్ట్ చేసేలా ఆయన చేశారు. గత ప్రభుత్వాలు 50 సంవత్సరాల నుంచి ఎన్నో ప్రభుత్వాలు వచ్చి ఎన్నో ప్రభుత్వాలు మారినాయి కూడా, కానీ ఈయన తీసుకున్నంత స్పీడ్గా కూడా ఎవరు కూడా చిన్న ఒక్క గుప్పుడు ఇసుక కానీ మట్టి కానీ ఇక్కడ చేసిన దాఖలాలు లేవు. చిన్న పిల్లలు కూడా ఈయన వచ్చి ఇమీడియట్లీ ఎప్పటికప్పుడు పరిశోధించేవారు. నేను జిల్లాలో ఎక్కడికి వచ్చినా సార్ సీఎం గారు కలిసేవాడిని. కలిస్తే రవి బ్రిడ్జ్ ఎంతవరకు వచ్చింది, బ్రిడ్జ్ ఎంతవరకు వచ్చింది సార్, స్టార్ట్ అయింది సార్ అంటే, నీదే బాధ్యత, దగ్గర నుంచి చేసిన బాధ్యత నీదే, ఏమన్నా ఉంటే నాకు సమస్య చెప్పు అని చెప్పేవారు. ఏమన్నా చిన్న సమస్య చెప్తే వెంటనే ధనుంజయ గారిని వాడిని పిలిచి వెంటనే దాన్ని క్లియర్ చేసి వేళ బ్రిడ్జి స్టార్ట్ అవడానికి కారణం ఓన్లీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఆయన రుణం జనంలో మనకు లంక గ్రామాలు ఎవరు కూడా ప్రజలు కూడా తీర్చుకోలేరు కూడా. కొన్ని ప్రాణాలని వేల వందలాది ప్రాణాలు నిలబడతారు ఈ బ్రిడ్జ్ అయిపోతాయి. కానీ ఒక ప్రతిమా కంపెనీ, శాండ్కి సంబంధించిన కంపెనీ వచ్చి వాళ్ళకి ఇక్కడ మట్టి కానీ బొండు కానీ సంబంధం లేదు. ఈ బ్రిడ్జ్ మంచి స్పీడ్గా జరుగుతుంది వర్క్. అలాంటి వర్క్ని వాళ్ళు వచ్చి అడ్డుకుని ఆపేసారు వేళ. చూడండి, మీరే చూస్తున్నారు ఇదంతా కూడా ఎంత స్పీడ్గా. వేళ కాక కూడా కాంట్రాక్టర్ కూడా ఆయన మీద, సీఎం గారి మీద అభిమానంతో ఆయనకి బిల్స్ వచ్చినా ఒక్క రూపాయి రాలేదు. అయినా సరే ఆయన స్వతహాగా చేసుకెళ్ళిపోతాం, మనకు బిల్లు వస్తుంది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక హామీ ఇచ్చారంటే తిరుగులేదు అని ఆయన మీద అభిమానంతో వేళ అప్పుడు 9 కోట్ల రూపాయలు పెట్టాడు. కాలం మీద వంచి వంతు కావచ్చు దీని. అలాగే కూడా మా ఊళ్ళో 9 ఎకరాలన్నర ల్యాండ్ ఎక్విజిషన్ వచ్చింది. కానీ వీళ్ళందరూ వచ్చి కాంట్రాక్టర్ కూడా అడిగితే నేను ఒకటే కూర్చోబెట్టి చెప్పాను, అధికారులందరూ కూర్చోబెట్టి రైతులందరినీ కూడా స్వతహాగా అందరూ మనం ఇచ్చేద్దాం, నాది బాధ్యత, మార్చి నెల లోపల పేమెంట్ వచ్చి బాధ్యత నాది. ఎకరా 40 లక్షల రూపాయలు కట్టారు పేమెంట్. కానీ ఎవరికి రూపాయి ఇచ్చింది దాఖలాలు లేవు. కానీ మేము అందరూ స్వచ్ఛందంగా వచ్చి గ్రామస్తుల నుంచి బయట వాళ్ళు అంటే కాంట్రాక్ట్ అంతా స్వచ్ఛందంగా చేస్తుంది. అసలు ఈ ప్రతిమ కంపెనీ ఎవరో అసలు దీన్ని అడ్డుకోవడానికి అతనే కూడా అసలు జరిగి రేపొద్దున్న ఫ్లడ్స్ వస్తాయి, ఇదంతా కొట్టిపోతుంది మొత్తం. ఇది 4 నెలలు పడుతుంది ఈ ప్రక్రియ. 4 నెలలు పడితే రివిట్మెంట్ కూడా చేసుకోవాలి. రివిట్మెంట్ చేసుకుంటే గట్టు అవుతుంది. దీనిపైన గెటర్స్ వెళ్తాయి, గెటర్స్ వెళ్తే గోదావరి మీదకి బ్రిడ్జ్ వెళ్తుంది అలాగా. అంతే తప్ప ఇవన్నీ ఆలోచనగా మన విపత్తు వేణుగోపాల్ గారు కూడా మొన్న రాత్రి మాట్లాడి చెప్పారు. అయినా సరే వాళ్ళకి రెస్పాన్స్ లేదు. నిన్న కూడా ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. రాత్రి 10ంటికి కూడా చేస్తారు విపత్తు వేణుగోపాల్కి. కానీ అంత దౌర్జన్యం ప్రతిమా కంపెనీ వాళ్ళు చేస్తారనేది మేము అయితే ఊహించలేదు. కానీ మమ్మల్ని అడ్డుకుంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మా ఊరికి ప్రతిష్టగా తీసుకున్న బ్రిడ్జ్ ఇది. ఎల్లుండి పొద్దున్న లోపల మాకు ఒక క్లారిటీ రాకపోతే కనుక మేము ఇక్కడ 10 మంది దీని బ్రిడ్జ్ గురించి అయితే 10 మంది ఆమరణ నిరాహారదీక్ష కూర్చుంటాం కానీ వెనకాడం. ఎల్లుండి పొద్దున్న నుంచి మాత్రం ఆమరణ నిరాహార కూర్చుంటున్నాం ఆల్రెడీ. ఇంత దౌర్జన్యం ఇంత చేస్తారనేది మేము ఊహించలేదు. సీఎం గారికి మంచి పేరు రప్పిండి మానేసి ప్రతిమా కంపెనీ వాళ్ళు ఆయన అడ్డట్టుకుని ఆయనకి సంబంధం లేకుండా ఆయన బ్యాట్ చేసేస్తారు ఈవేళ.
సీఎం గారు తెలియజేశారు ఈ విషయాన్ని.
సీఎం గారి దగ్గరికి ఇంకా మా ద్వారా తెలియలేదు. అసలు అక్కడికి వెళ్ళనట్లేదు కదా వీళ్ళందరూ, ఆ ప్రక్రియకే వెళ్ళనట్లేదు అసలు. చూస్తాను మీరే ఎంత స్పీడ్గా చేసిన పనులు ఎవడు కూడా వేళ ఏ కాంట్రాక్ట్ కూడా ముందు రావట్లేదు. అలాంటి వాళ్ళు వచ్చి నేను కూడా కాంట్రాక్ట్ కూడా హామీ నేను మీకు ఎందుకు చేయండి నేను ఉన్నానని నా మీద ధైర్యంతో చేస్తున్నారు. సీఎం గారు ఉన్నారు దృష్టితో. చూడండి రైతులు చూడండి స్వచ్ఛందంగా ఇచ్చారు, వేళ 10 ఎకరాలు ఇచ్చారు. చూడండి కొబ్బరి తోటలు అన్నీ కొట్టేసారు ఇక్కడ, కొబ్బరి మొక్కలని అవి కూడా విజువల్స్ నేను ఫొటోస్ ఇస్తాను మీకు. ఇంత దారుణాన్ని మేము అంతా స్వచ్ఛంగా చేసుకుంటే మా ఊరి బ్రిడ్జ్ కొన్ని ప్రాణాలు కాపాడడం అనేసి వాళ్ళు కొన్ని ప్రాణాలు పోతారు రేపు పొద్దున్న. ప్రతిమ కంపెనీ ఒక్క ప్రాణాన్ని మనం నిలబెట్టలేం. వేళ కొన్ని కోట్లు ఉండొచ్చు ఎవరికైనా సరే. ఒక్క ప్రాణాన్ని నిలబెట్టడం వలన కారణం ఎవడి వల్ల అవ్వదు. కానీ అలా ఎలా చేస్తారో మేము అవుతూ ఊహించలేదు. మొన్నటిదాకా కూడా 10 రోజుల క్రితం కూడా మంచి స్పీడ్గా ఉంది వర్క్ ఆపేసారు. ఈ బ్రిడ్జ్ వర్క్ కూడా వాళ్ళు కూడా కాంట్రాక్ట్ కూడా రేపేమో ఆపేస్తా అంటున్నాడు.
దాని గురించి ఏంటంటే మేమున్నాం మీకు ఎందుకు అని వేళ అందరూ రావడం జరిగింది. రాత్రి అప్పటికప్పుడు అనుకున్నాం, ఇది కూడానే చూస్తాం, రేపు సాయంకాలం దాకా చూస్తాం. రేపు సాయంకాలం ఏదైనా రెస్పాన్స్ రాకపోతే కనుక ఎల్లుండి పొద్దున్న మా కొంతమంది 10 మంది కమిటీ ఉండి 10 మంది కూడా ఆమరణ దీక్ష చేసుకుని అవసరం అయితే బ్రిడ్జ్ గురించి ప్రాణాలు ఇవ్వడానికైనా మేము రెడీ. కానీ ఒక ప్రాణం ఇస్తే 10 ప్రాణాలు కాపాడతాం లంకలో. ఈ బ్రిడ్జ్ ఆ విధంగా తరతరాలు ఉండిపోతాయి. కాబట్టి దీంట్లో మాత్రం ఎవరు చెప్పినా మేము అయితే వెనకాడం. సీఎం గారు దీని మీద దృష్టి పెట్టుకుని సార్, మీ దృష్టికి రానివ్వట్లేదు సార్, చాలా అభాగ్యాలు జరుగుతున్నాయి ఇక్కడ. దీని మీద యాక్షన్ తీసుకుని ప్రతిభ కంపెనీ వాళ్ళకి ఆ శాండ్ వాళ్ళకి శాండ్ తప్ప మట్టి కానీ ఇసుక కానీ ఇక్కడ సంబంధం లేదు. ఎందుకు అడ్డుకుంటున్నారో మాకు అర్థం అవట్లేదు ఇక్కడ. అసలు వాళ్ళు అమ్ముకు తప్పుతున్నారు, ఇక్కడ అమ్ముకుంటున్నారు కదా, ఇబ్బంది లేదు. ఈ బ్రిడ్జ్ అలాగే హౌస్ సైట్స్ ఫిల్లింగ్ చేస్తున్నారు. మీరు ఎంతో పేదలందరికీ హౌస్ సైట్స్ ఇవ్వాలని అనుకున్నారు, ఇచ్చాం. మేము ఆల్రెడీ లాస్ట్ ఇయర్ 80% చేస్తాం, ఇంకో 20% చేయాలి. దానికి కూడా శాండ్ అదే మట్టి తోలనివ్వకుండా ప్రతిభ కంపెనీలు అడ్డుకుంటే అవి కూడా వదిలేసాం సార్. మాకు ఆల్రెడీ మట్టి ఎంత వర్క్ చేసినా 7-8 కోట్లు రావాలి బిల్స్. కానీ బిల్స్ గురించి మేము అడగట్లేదు. ముందు ఏంటంటే మీరు ప్రతిపక్షం తీసుకున్న 10 మంది పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తాం దృష్టిలో మేము ముందు చేసేస్తాం. ఏదో రోజు బిల్లు వస్తుంది, లేకపోతే లేదని దృష్టిలో చేస్తాం. దానికి కూడా ఒక్క లారీకి వచ్చి 3,000 కట్టమంటున్నారు. అసలు మాకు సంబంధం ఏంటి అసలు, ఇచ్చేది ఏంటి అసలు, దానికి రూపాయి లేదు. ఎంత దారుణంగా చేస్తున్నారు అంటే బయట హౌస్ సైట్స్ ఫిల్లింగ్ చేసినా చేయబడిన పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ఇలాంటి లంక గోదావరి మీద వేసి పెద్ద బ్రిడ్జిని మీరు ఎంతో ఇదిగా తీసుకున్న నన్ను ప్రతిసారి అడిగేవారు మీరు. ఇలాంటి బ్రిడ్జి ఆపడం వలన చాలా ఇదిగా జరుగుతుంది. దీని మీద వెంటనే ప్రతిభ కంపెనీ వాళ్ళ మీద మీరు ఒకసారి శాండ్ చర్యలు తీసుకోవాలి సార్. చాలా దౌర్జన్యం చేస్తున్నారు సార్ ప్రతిభ కంపెనీ వాళ్ళు, చాలా దారుణంగా చేస్తున్నారు. వీరబాబు అంటే ఎవడో మరి చాలా దారుణమైన పరిస్థితి చేస్తున్నారు. ఈస్ట్ గోదావరి ఇన్ఛార్జ్ అంటే వీరబాబు ఎవడో, అసలు వీరబాబు ఎవడో ఇక్కడికి వచ్చి ఆపడానికి మా బ్రిడ్జిలు? రేపు పొద్దున్న ఒక ప్రయాణం పోతే తీసుకురాగలుగుతాడు అతను. అది ఎక్కడో కూర్చుంటాడు, వేళ ఉంటాడు, రేపు పొద్దున్న పోతాడు ఎక్కడో. కానీ అది వీరబాబు ఎవడో ఊజి వీరబాబు అసలనే చాలా దారుణమైన పరిస్థితి చేస్తున్నారు సార్. దీన్ని ఒకసారి సీఎం గారు మీరు మీకు అందరూ కూడా మీరు అంతే ప్రాణం ఇచ్చేవాళ్ళు సార్. మా లంక గ్రామ జనాలందరూ కూడా మేమందరూ కూడా మీరంటే మాకు ప్రాణం సార్. దీన్ని ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుని అసలు ప్రతిభ కంపెనీ ఎవడో అసలు ఎంత దౌర్జన్యం చేసేవాడు ఎవడో ఒకసారి పిలిపించి ఎంత అభివృద్ధి పనులు ఎంత స్పీడ్గా చేస్తున్నా వర్కులు కూడా ఆపినాడు, ఎంత ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి sir. Thank you sir.
మంత్రి రావు గారి నాయకత్వం, మంత్రి రావు గారి నాయకత్వం.
సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో బాహ్య ప్రపంచానికి బయట జీవిస్తున్నటువంటి నాలుగు లంక గ్రామ ప్రజల యొక్క మనోభావాలు తెలుసుకుని, వారి యొక్క ఆవేదన అర్థం చేసుకుని, వారి యొక్క కష్టాలను అర్థం చేసుకుని, వాళ్ళ యొక్క ప్రాణ నష్టాలను అర్థం చేసుకుని వారికి ఏ విధమైనటువంటి సహాయం చేయాలని ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మొన్న జరిగినటువంటి వరదల్లో పర్యటించినప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు కానీ, ప్రతి ఒక్క కార్యకర్త కానీ, ప్రతి ఒక్క మరి ప్రతి ఒక్కరు కూడా మాకు వంతెన కావాలని చెప్పారు తప్ప మరే ఉద్దేశంతో మాటలేదు. వారందరి కోరిక మేరకు మరి 50 కోట్ల రూపాయలతో మరి నాలుగు లంక గ్రామాలకి వంతెన శాంక్షన్ చేయడం జరిగింది. శాంక్షన్ చేయడంతో పాటు వెంటనే శంకుస్థాపన చేసి మరి పనులన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. కానీ గత కొద్ది రోజుల నుంచి మరి ఏదైతే కొత్తగా వచ్చిన ప్రతిభ కంపెనీ ఇసుకను మరి దాని దృష్టిలో పాడుకున్నటువంటి వారు ఈ రోజున బండితో కానీ మట్టితో కానీ వ్యాపారం చేయడానికి వచ్చి ఈ వంతెన పనులు అడ్డుకుంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను మరి కలెక్టర్ గారిని, అదేవిధంగా ప్రభుత్వ అధికారులను కూడా హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే ప్రతిభ కంపెనీ అనేది ప్రైవేట్ కంపెనీ, ప్రైవేట్ కంపెనీ అనేది వచ్చి ప్రభుత్వ కార్యక్రమాల మీద అజమాయిషీ చలాయించడం అనేది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ప్రతిమ కంపెనీ అనేది మరి వాళ్ళు వసూలు చేసుకోవడానికి వస్తున్నారు తప్ప ప్రజల యొక్క ప్రయోజనాలు కానీ ప్రజల యొక్క కష్టాలు తెలుసుకునే ఉద్దేశం అయితే వారికి లేదు. మరి వాళ్ళు డబ్బు సంపాదించుకునే ఆలోచనలో ఉన్నారు తప్ప ప్రజలకు పనికొచ్చే విధంగా ఈ బ్రిడ్జి నిర్మిస్తుంటే మరి ఈ బ్రిడ్జి కూడా మరి మట్టి అనేది చాలా అవసరం, మరి బొండు అనేది చాలా అవసరం. మరి వాళ్ళు మైనింగ్ ఏ విధంగా మరి పర్మిషన్ ఇచ్చారో మరి వాళ్ళు కూడా ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మరి ఈ నాలుగు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరినీ కూడా అర్థం చేసుకుని ఏదైతే ఈ ప్రతిభ కంపెనీ ఉందో, ఈ వసూలుకి దందాకి దిగిందో, ఈ కంపెనీ మీద కలెక్టర్ కానీ ప్రభుత్వ అధికారులు కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని తక్షణమే చర్యలు తీసుకుని మా ఊడిమూడి లంక పరిధిలో ఉన్నటువంటి మరి ఇసుకలో కానీ బొండులో కానీ మట్టిలో కానీ మా గ్రామాల నుంచి బహిష్కరిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈ కాంట్రాక్టు బ్రిడ్జి కాంట్రాక్టరు చాలా స్పీడ్గా వర్క్ చేయడం జరుగుతుంది. ఈ వర్కుల్ని ఇచ్చిన టైం కన్నా ముందుగానే పూర్తి చేయాలని చెప్పేసి మా బ్రిడ్జికి తీసుకున్నటువంటి కాంట్రాక్టర్ గారు చాలా స్పీడ్గా వర్క్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క శాండ్కి సంబంధించినటువంటి ప్రతిమా కంపెనీ ప్రత్యేకించి ఈ పనులను అడ్డుకుని మా బ్రిడ్జికి ఆటంకం కలగజేయడం జరుగుతుంది. ఈ బ్రిడ్జి పనుల్ని ఆటంకం కలుగజేసినటువంటి ఈ శాండ్కి సంబంధించినటువంటి ఈ ప్రతిమా కంపెనీ వెంటనే చర్యలు తీసుకుని మా పనులను ముందుకెళ్లే విధంగా చేయమని ప్రభుత్వం వారిని, అలాగే సీఎం గారిని, అదేవిధంగా కలెక్టర్ గారిని, మిగతా ప్రభుత్వ అధికారులను కూడా ప్రార్థిస్తున్నాం.